ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం మా ప్రియ పరలోక తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి, ఇప్పటి వరకు తండ్రి, పోయిన ఆదివారం నుండి ఇప్పటి వరకు తండ్రి మమ్మల్ని సజీవులకు నిలబెట్టి, ఇదిగో తండ్రి మీ కుమారుడు యందు నిన్ను ఆరాధించే భాగ్యాన్ని కలిగించినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, ఇప్పటి వరకు తండ్రి మీ పిల్లలైన వారి పాటల ద్వారాగా నిన్ను మహింపరిచామని విశ్వసిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, కొన్ని మాటలు చెప్పబోతుండగా తండ్రి కొద్దిగా జ్ఞానాన్ని, పరిశుద్ధ సహాయాన్ని, అదేవిధంగా తండ్రి మీ బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు నేను చెప్పబోతుండగా నా మాటలు కాక మీ మాటలుగా మీరే బోధిస్తారని విశ్వసిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కళ్ళు తండ్రి వింటున్న వాక్యాన్ని తండ్రి దృష్టించి తండ్రి మా బ్రతుకులు తండ్రి మార్చుకుంటూ, ఇదిగో తండ్రి వాక్యానుసారంగా తండ్రి మరణవంత వరకు తండ్రి నీకు మహిమార్థంగా బ్రతికే భాగ్యాన్ని ప్రతి బిడ్డగా అనుగ్రహిస్తారని ఈ ప్రార్థన మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. పోయిన ఆదివారం నుండి ఇప్పటి వరకు దేవుడు తన కృపతో తండ్రి మనల్ని ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి ఆరాధించుటకు తండ్రి అయిన దేవుడు తన కుమారు ద్వారాగా అవకాశం ఇచ్చాడు కాబట్టి ఆ దేవాది దేవునికి ప్రభు యేసుక్రీస్తు నామములో మనం అందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. సరే, ఈరోజు కొన్ని మాటలు నేను చెప్పబోతుండగా ఆ మాటలు ఏంటంటే, పరిమళ వాసనగా ఉంటున్నామా దేవునికి? పరిమళ వాసనగా ఉంటున్నామా అంటే ఈ పరిమళం అనేది చాలా మాధుర్యమైనది, బహు సువాసనైనది. మనలో ఏదైనా వాసన మనకి వచ్చినప్పుడు ఏ వాసన అనేది ఎట్టనేది తెలిసిపోద్ది. కొంత కొత్తిమీర వాసన వేరుగా ఉండిద్ది, కూరల్లో వేసే వాసన వేరుగా ఉండిద్ది, పువ్వులు వాసన వేరుగా ఉండిద్ది. ఏ వాసన అనేది ఎప్పుడు అనేది మన ఎమ్మటనే పసిగడతాం, ఏ వాసన ఏదనేది. అలా పసిగడుతున్న మనము ఆ దేవాది దేవుడు మనల్ని కలిగించాడు కదా, కలిగించి ఏడో లోకంలో కలిసిపోయి బ్రతుకుతున్న మనల్ని, దేవుడు అంటే ఏందో కూడా తెలియక లోకంలో బ్రతుకుతున్న మనల్ని తన కుమారుని ద్వారాగా మనకి రక్తం అనేది ఇచ్చి దగ్గర తీర్చుకున్నాడు. కానీ మనం లోకంలో ఉన్నప్పుడు మనల్ని మన ఏ అర్హతను బట్టి మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు? ఒక అధ్యాయం చూసుకుందామండి. కొరింథీ రాసిన మొదటి పత్రిక, కొరింథీ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని కానీ జ్ఞానులైన కానీ జ్ఞానులైన కానీ గొప్ప వంశస్థులైనా కానీ అనేకులు పిలవలేదు. కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయపడకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అదండి పరిస్థితి. మనల్ని ఏదో గనులని కానీ ధనవంతులు కానీ, ఇతను ధనవంతుడు, ఇతనుగా డబ్బు ఉంది, ఇతను బట్టి నేను దేవుడు పని చేయగలుచుకోగలను అనే విధానం చూడట్లే దేవుడు. గనులని అంటే నలుగురిలో ఇతను కుటుంబం మంచి ఘనవంతులు, ధనవంతులు, అధికారం ఉండవాళ్ళు అన్న విధానంలో దేవుడు చూస్తలా. ఏం చూస్తున్నాడంటే శరీరం దేవుని ఎదుట అతిశయపడనట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారి దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైనను తృణీకరింపబడిన వారిని ఎన్నికలైన వారి దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అంటే డబ్బు అధికారం ఉండవాళ్ళు దేవుడు అనే వ్యామోహంలో ఉండరు. ఏ కాడికి వాళ్ళు ఏ దేవుణ్ణి ఏర్పరచుకున్నాం, మనం ఎంత ఆస్తి ఏర్పరచుకున్నాము, మన బంధువులతో కానీ బంధుమిత్రులతో కానీ రక్త సంబంధికులతో కానీ నేను ఎంతటివాడిని అన్న విధానంలో వాళ్ళు ఏ కాడికి లోక సంబంధమైన అతిశయం గురించి ఆలోచిస్తారు. కానీ దేవుడు సంబంధించిన విషయాల్లో ఏ ఒక్కటి కూడా రాదు. కానీ ఎన్నిక లేని వారిని, తునికరింపబడిన వారిని దేవుడు ఎందుకున్నాడంటే, తునికరింపబడిన వాళ్ళంటే వాళ్ళు పేదవాళ్ళు, దరిద్రులుగా, ధనవంతుల దృష్టిలో దరిద్రులుగా పేదవారుగా ఉంటారు. వాళ్ళే దేవుడు ఎందుకున్నాడంటే వాళ్ళు నా గురించి ఆలోచిస్తారు, నా గురించి ఆలోచిస్తారు, నా గురించి నేర్చుకుంటారు అని దేవుడు వాళ్ళని తునికరింపబడిన, లోకంలో తునికరింపబడిన వాళ్ళు అని పిలువబడతా ఉంటాం మనం. వాళ్ళనే దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకని ఎన్నుకున్నాడంటే వాళ్ళే నా గురించి ఆలోచిస్తారు, వాళ్ళే నా గురించి ఆలోచిస్తారని దేవుడు వాళ్ళని ఎన్నుకున్నాడు. అందుకనే మనం ఏదో గర్వపోతూ ఉంటాం, దేవుడు నన్ను ఎన్నుకున్నాడే అని. కానీ మనలో ఏ క్వాలిఫికేషన్ ఉండబట్టి దేవుడు ఎన్నుకున్నాడంటే మనలో ఏదో ఒకటి ఉంది. దేవుడు పని కొరకు, దేవుడు అంటే ఎవరు, దేవుడు పని కొరకు నేను ఎంతవరకు ఉపయోగపడతాను, అసలు నన్ను ఎన్నుకున్నాడు ఏందని ఆశ, ఆలోచన అనేది దేవుడు చూస్తాడు. ఆ ఆలోచనలు బట్టే దేవుడు మనల్ని ఒక్కో కాలంలో, ఒక సంవత్సరంలో మనల్ని ఎన్నుకుంటా ఉంటాడు. ఆ ఎన్నుకున్న వల్ల మనము ఆ ఎన్నుకున్న వాళ్ళే మనము మొత్తం ఒకసారి వచ్చిన వారు కాము. ఒక సంవత్సరానికి ఒకళ్ళు, ఇంకో సంవత్సరానికి ఇంకొకళ్ళు, అలాగా కొత్త వారు అనే వాళ్ళు వస్తూ ఉంటారు సంఘంలోకి. కొత్త వారుగా వచ్చిన మనము కొన్ని బలహీనతలు అనేవి ఉంటాయి. ఆ బలహీనతలు అనేవి వాక్యం ద్వారాగా మనం సరి చూసుకుంటూ ఉండాలి. సపోజు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. మొదటగా ఉన్న స్థితిలో పౌలు గారు దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు తర్వాత కొన్ని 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 బలహీనతలు ఉండి ఆ బలహీనతలను బట్టి దేవుడు పౌలు గారు ఎంత భయంతో ఉంటున్నాడో చూద్దాం.
మీ విశ్వాసము
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం.
మీ విశ్వాసము.
ఎంతో వణుకుతోను
మరియు బలహీనతతోనూ
మీ యొద్ద నుండిని.
మీ వద్ద ఉంటిని, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండవలెను.
మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినాను.
చాలు. చూశారా, పౌలు గారు ఒక మాట కూడా అన్నాడు, పాపులలో ప్రధాన పాపిని అని అంటాడు ఒక చోట. అంటే పాపుల్లో ప్రధాన పాపిని అంటే అంత పాప స్థితిలో ఉన్నాడు మొదట్లో. అంత స్థితిలో ఉండ అతను ఎప్పుడైతే దేవుడిని తెలుసుకున్నాక అతను సంఘవారితో అంటున్నాడు, నేను మరి బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద ఉంటిని. వణుకుతోనూ భయంతోనూ ఉండటం అసలుకి? అలాగ ఆ మాట అంటున్నాడంటే అసలుకి ఆడ సందర్భం సంఘంతో ఉంటున్నాడు ఆ మాట అంటున్నాడంటే అసలుకి చూడు, అంటే బలహీనుగా నేను సంఘంతో వారితో కనపడితే ఏడ బలహీనులు అయిపోతారో నన్ను చూసి అని నేను జాగ్రత్త పడాలి. ముందు నేను జాగ్రత్త పడితే ఎదుటి వారికి చెప్పేవారికి నేను మాదిరి కలిగి ఉండాలి కదా అన్న థాట్స్ తగిలింది పౌలు గారికి. ఆ థాట్స్ తగలటం వల్లే అతను చూడు ఎంత భయంతోనూ, అంటే అతని బలహీనత ఉంది స్థితిలో, మొదటి స్థితిలో ఆ బలహీనతను బట్టే పౌలు గారు భయపడుతున్నాడు. ఆ బలహీనతోనే భయముతోనూ వణుకుతోనూ మీ యొద్ద ఉంటిని అంటే ఎక్కడ నేను అలా ఈ బలహీనతలు అనేవి నాలో కొన్ని ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి కదా అని ఆలోచించుకుంటూ ఈ బలహీనతలు అనేవి సంఘం వారితో నేనే ఒకలా మాట కానీ ప్రవర్తన కానీ ఏదైనా ఇలా యొద్దన నేను క్రియాపూర్వకంగా కనపడిద్దేమో, నేను జాగ్రత్త పడాలి అని ఆలోచనతో భయంతోనూ వణుకుతోనూ ఉంటున్నాడు పౌలు గారు. అంటే ప్రారంభ స్థితిలో మనము లోకంలో ఉన్నామంటే ఎలా బ్రతికినా ఎలా చేసినా ఎవరు పట్టించుకోరు, ఏమీ ఇది కాదు. కానీ మనం ఒకటి గురి అనేది ఎన్నుకున్నాం కదా, ఆ గురి అనేది ఎన్నుకున్నప్పుడు ఎదుటివారు మనం చూస్తారే, మాట్లాడేటప్పుడు కానీ ప్రవర్తించేటప్పుడు కానీ నన్ను చూస్తారే, నన్ను పసిగడతారే అనే ఆలోచన అనేది పౌలు గారికి ఉందండి. అందుకని ఆ మాట అంటున్నాడు, నేను భయంతోనూ భక్తితోనూ వణుకుతోనూ దేవుని పట్ల నేను ఉండాలి, మీ పట్ల ఉండాలి, అప్పుడే నన్ను చూసి ఓహో ఇలా ఉండాలా అని ఎదుటివారు అనుకుంటారు. అందుకనే పౌలు గారు ఆ మాట అంటుంది, మీ విశ్వాసం మనుషుల జ్ఞానం ఆధారం చేసుకోకాకండి, దేవుని శక్తి అని ఆధారం చేసుకోండి. ఇదే గూడిగా నమ్మండి. మీరు మనుషులను బట్టి, మనిషి ఉద్దేశాలను బట్టి మనం అతిశయింపకూడదు, విర్రవీగకూడదు. ఎందుకంటే దేవుడు మనం ముందుగా దేవుడి సన్నిధిలో మనం వచ్చామంటే దేవుని బట్టే మనం వచ్చింది. ఎదుటివారు వ్యక్తిని బట్టి, వ్యక్తులను బట్టి, మనుషులను బట్టి మనం రాలేదు. దేవుని శక్తి అని దేవుడు నన్ను కాపాడాడు, పాపంలో నుంచి నన్ను విడుదల పొందించేలాగా తన యేసు ప్రభువారు ద్వారాగా నేను వచ్చాను, తండ్రి అయిన దేవుని కుమారు రక్తం ద్వారాగా నేను వచ్చాను దేవుని సన్నిధిలోకి. వచ్చిన నేను ఎలా ఉంటున్నాను, ఎలా బ్రతుకుతున్నాను, ఎలా ఉంటున్నాను అనేది మన మనసు మనమే గద్దించుకోవాలి. అప్పుడు మన ఎదుటివారికి తావు అనేది ఉండదు, ఎదుటివారికి చోటు అనేది ఇవ్వవు. ఎందుకంటే అంత పౌలు గారే అంత భయంతోనూ వణుకుతోనూ ఉంటున్నాడంటే మనం ఇంకా ఏ స్థితిలో ఉండాలి ఒకసారి ఆలోచించుకోండి. ఏ స్థితిలో ఉండాలి? చాలా భయంతో ఉండాలి మనం. ఇంకా పౌలు గారే భయంతో ఉంటున్నాడంటే మనం ఇంకా అణు అణువున ఏడ నేను దొరికిపోతానేమో, నేను దొరికిపోకూడదు అనే భయంతో మనం ఉండాలి. ఆ భయం అనేది లేకపోతే మనలో భక్తి అనేది ఉండదు. ఎందుకంటే పౌలు గారు సైతమే ఆ మాట అంటున్నాడంటే మనం ఎంత, మన స్థితి ఎంత. ఈనాడు సమాజంలో క్రైస్తవు అనబడుతున్న మనలో కొంతమంది బయట వారు రావాలంటేనే భయపడుతున్నారండి. ఏమంటున్నారంటే, ఏం చేస్తున్నారు మీరు, అలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి, అది అనకూడదు, ఇది అనకూడదు, మీరు పరిశుద్ధుడు, మా దేవుడు పరిశుద్ధుడు, మేము ఎలాగనే ఉండాలి అని అంటా ఉంటారు. కానీ మీ ప్రవర్తన చూస్తుంటే మేము రావాలంటే రావబుద్ధి కావట్లేదండి. మీరు చెప్పడం అయితే చెబుతారు, కానీ పాటించే వాళ్ళకే వచ్చే వాళ్ళకే పాటించరు. మీరు ముందు మీరు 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 చూసుకోండి, మాకేం చెబుతారు అని అంటున్నారు కొంతమంది. ఎందుకంటే నా దగ్గరకు వచ్చినాయి కాబట్టి నేను చెబుతున్నా. అంటే వాళ్ళకి అడ్డు బండలుగా మనమే ఉంటుంది. క్రైస్తవులు అని మనం నిజదేవుడు అని మనమే అంటాము, పరిశుద్ధుడు అని మనమే అంటాము, ఈయన ద్వారాగా మనకు రక్షణ ఉందంటాము, అన్నీ మనమే చెబుతాం. కానీ చెప్పటం అయితే చెబుతాము, నిజదేవుడిని వాళ్ళకి ప్రకటిస్తాం, కానీ వాళ్ళు ఒప్పుకుంటారు కానీ క్రియల కాడికి వచ్చేలేక వాళ్ళు ఫెయిల్ అయిపోతున్నారు. మేము చూసేది క్రియలు, ఆ క్రియల కాలే ఫెయిల్ అయిపోతున్నాం. ఎందుకంటే చెప్పడానికి చెబుతున్నారు కానీ మీరు అలా బ్రతకట్లేదే అని అంటూ ఉంటారు. ఆ మాటలనే నా దగ్గరకు వచ్చినాయి. ఎందుకంటే భక్తులైన వారే భయంతో ఉంటంటే మనం భయంతో ఉండట్లా. భయంతో ఉండకపోవటం వల్లే మనం దొరికిపోతున్నాం ఎదుటి వారికి. ఏ విషయంలో అంటే ఇంకో మాట చూసుకుందామండి. ఏ విషయాల్లో అంటే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం అండి. నేను చెప్పేదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఏందండి? శరీరేచ్ఛను నెరవేర్చరు. ఈ శరీరేచ్ఛ అనేది మనం ఎందుకు నెరవేరుస్తున్నామంటే, లోకంలో ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా మనం బ్రతికాము, మనకి ఎన్ని ఆలోచనలు వచ్చినాయో వాటిని నెరవేర్చుకున్నాం. కానీ దేవుడి దగ్గరకు వచ్చినాక ఇవన్నీ సిలువ వేయాలి, అంటే వాటిని అణిసివేయాలి. ఇంకా ఆ మాటలైనా కానీ ఆ ప్రవర్తన కానీ ఆలోచన అనేవి మన దుస్తుల్లో మన ఊసుల్లో కూడా రాకూడదు. అందుకనే మీరు ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. మన గురి అనేది ఏముండాలి? ఆత్మానుసారంగా. దేవుడు ఏం చెప్పాడు, ఎలా బ్రతకమన్నాడు, ఎదుటివారి పట్ల ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తే ఎలపల వారు దేవుని సన్నిధిలోకి వస్తారు అనే మొత్తం 66 పుస్తకాల్లో భక్తుల ద్వారా మనకి రాసించాడు. కానీ ఇవన్నీ మనం చదువుతూ ఉంటాం, కానీ అన్నీ తెలుసు, అన్నీ బోధిస్తాము, అన్నీ బాగానే ఉంటాయి. కానీ మన స్థితి అనేది ఎదుటివారి పట్ల మనం ప్రవర్తించే విషయంలో ఫెయిల్ అయిపోతున్నాం. అందుకనే ఈ శరీర కార్యాలు ఎన్ని చెప్పాడంటే వీటిలో ఏ బలహీనత అనేది మనలో ఉందో ఒకసారి ఆలోచించుకోండి. 19వ వచనం చదువుదాం.
శరీర కార్యములు స్పష్టమైనవి.
శరీరం కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారవతము, అపవిత్రత, కామతము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కచ్చములు, భేదములు, మితములు, అస్యములు, మత్తములు, అరలతో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిలో ఏ ఒక్కటైనా మనలో ఉంటే మన శరీరేచ్ఛలు నెరవేర్చినట్టే.
వీటిలో ఏ ఒక్కటైనా మనం నెరవేర్చినట్లుగా ఉన్నట్లుగా మన ప్రవర్తనలో కానీ కనపడుతున్నాయి ఎదుటి వారికి, అవి మనం శరీరేచ్ఛ నెరవేర్చినట్టే, ఆత్మానుసారంగా మనం నడవనట్టు. అందుకనే ప్రతి దినము మనం దేవుని వాక్యాన్ని వింటున్నట్టే వాటిని మన హృదయాల్లో భద్రపరుచుకొని అనేక మందికి మాదిరి కలిగి జీవించే వారిగా ఉండాలి. అందుకనే పౌలు గారు భయంతోనూ వణుకుతోనూ మీ పట్ల నేను ఉంటిని అని అంటున్నాడు. అంటే ఆ మాట ఒక్కరోజుతోనే ఆయన అనుకున్నాడా? ఆ ఒక్కరోజు కాదు. ఎప్పుడైతే యేసు ప్రభు వారిని నిజదేవుడని ఒప్పుకొని విశ్వసించి హృదయపూర్వకంగా ఎప్పుడైతే బాప్తిసం తీసుకొని కానించి మరణం అంతవరకు కూడా అతను అదే భయంతోనూ అదే వణుకుతోనూ ఉన్నాడు. అలాగుంటేనే మనం భక్తి చేయగలం, అలాగుంటేనే భక్తి చేయగలం. సహోదరుల పట్ల కానీ సమాజంలో వాళ్ళ పట్ల కానీ మనం ఎలా ఉండాలంటే మన ప్రవర్తన, మన విధానం చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకపోతే సంఘంలోకి రావాలంటే చాలా కష్టం ఈ రోజుల్లో బట్టి. డబ్బు చూపించి కానీ ధనం చూపించి కానీ మనం సంఘంలో చేర్పించేవంటే అది మతశాఖలో వాళ్ళకి సరిపోయింది. కానీ సత్యమాన్ని చెప్పుకుంటున్న మనం మన క్యారెక్టర్ని బట్టే, మన భక్తిని బట్టే సంఘంలో చేర్చేవారిగా ఉండాలి. ఇది లేకే చాలామంది ఈ ప్రవర్తన, ఈ జీవితం మంచి విధానం లేకే చాలామంది సత్యమాన్ని చెప్పుకున్న వారిలో చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. చెప్పటకే చెబుతున్నారు కానీ బ్రతుకు కాడికి వచ్చేలా ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకు బ్రతకలేకపోతున్నారు? మేను చెప్పటానికే పరిమితం అయిపోతున్నారు కానీ అదొక ఆచారంగా అయిపోయిందండి. బ్రతుకు కూడా ఆచారంగా అయిపోయింది. ఆచారం అంటే పండగలకి యథావిధిగా సంవత్సరానికి సంవత్సరానికి పండగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది చేయాలి ఇది చేయాలి అని అంటూ ఉంటారు పెద్దవారు. అలాగనే బ్రతుకాడికి వచ్చేలాకి ఆచారం అయిపోతుంది. అదొక ఆజ్ఞగా మనం వాటిని మనం స్వీకరించలేకపోతున్నాం. ఆజ్ఞగా స్వీకరించలేక ఆచారంగా అయిపోతుంది. చెప్పడానికి అది చెబుతున్నా కానీ పాటించేవారిగా ఉండలేకపోతున్నాం. పాటించగా ఎందుకు పోతున్నాం అంటే కష్టమైన పని కదా. ఎవరైనా కష్టమైన ఎన్నుకుంటారా? కష్టాన్ని అస్సలు ఎన్నుకోరు. ఏ కాడికి ఏదైనా పని మనం చేసేటప్పుడైనా సుఖమైన పని ఏది, ఏ తేలిగ్గా ఉంది అని ఆలోచిస్తాం. అదే చూస్తాం. ఏ కాడికి కష్టాన్ని ఎన్నుకోవాలంటే ఎన్నుకోం. మరి దేవుడు ముందుగానే చెప్పాడే నీకు బాప్తిసం తీసుకునేటప్పుడు నన్ను నమ్ముకుంటే కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, లాభాలు వస్తాయి. కానీ లాభాలు రావాలంటే ముందు కష్టపడాలి. కష్టాలు అలవాటు పడిపోతే ఆటోమేటిక్గా నీకు దేవుడు సుఖం అనేది చూపిస్తాడు భక్తి విషయాల్లో. కానీ ముందుగానే మనం వాటిని వల్ల మనం నష్టాల్లోకైనా పోతాం, కానీ భక్తి కాడికి వచ్చేలోకి ఫెయిల్ అయిపోతున్నాం. అందుకనే ఆత్మానుసారంగా మీరు నడుచుకొనుడి, శరీరేచ్ఛను నెరవేర్చరని పౌలు గారు చెబుతున్నాడండి. కానీ యేసు ప్రభు వారు ఒక మాట అన్నాడండి. ఆ మాట అన్నాడంటే అసలుకి ఆ స్థితిలోకి మనకు రావాలి, ఆ స్థితిలోకి మనం రావాలి. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం.
కావున మీరు ప్రియులైన
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తానే దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునెను.
క్రీస్తు
అలాగనే మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకొనుడి. సింపుల్గా అయిపోయింది, చదువుకున్నాం, ఏముంది, ఇంక అయిపోయింది. కానీ అది బ్రతుకుల్లోకి పోయేలా ఆలోచించండి ఒకసారి. యేసు ప్రభు వారు క్రియారూపంగా ఒకసారి ఆలోచించుకోండి. ఆ దృష్టిలోకి వెళ్తే ఆ మాట అన్నాడంటే అసలుకి ప్రియమైన పిల్లల వలె ఉండటం ఏంది? ప్రియమైన పిల్లలు అంటే పిల్లలు, ఇప్పుడు పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళకు మంచి ఏది చెడు ఏది అని తెలుసా? తెలియదు. అలా ఆ ప్రవర్తనలో ఉండాలంటున్నాడు దేవుడు. అలాంటి స్థితిలో ఉండాలి. నీకు తెలుసు, నీకు వయసు వచ్చినా కూడా మంచి చెడు అని తెలుసు. కానీ చెడు అనే తెలిసినా మంచి అనేది తెలిసినా నువ్వు దేనికి ఎక్కువగా మక్కువ చూపించాలంటే మంచి అనే దానికే ఎక్కువ మక్కువ చూపించాలి. మంచి అనే దానికి ఎప్పుడైతే మక్కువ చూపిస్తావో ఆటోమేటిక్గా చెడు అనే దానికి దుష్టి అనేది పోదు. మంచి అనేది కాడికి వచ్చినప్పుడు దుష్టి అనేది చెడు దృష్టి మీదకి పోదు. ఎందుకు పోదు? పోకుండా ఉండాలంటే నీకు కష్టపడాలి. కష్టపడాలంటే నీ ఆలోచనలు కానీ నీ శరీరం కానీ అన్నిటికీ నువ్వు వాటిని అణిచివేసుకోవాలి. అణిచివేసుకోవాలనే దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? మన కొరకు తను తను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునెను. అర్పణగా అంటే ఇంకా అంతే, సజీవంగా దేవునికి అప్పగించుకున్నాడు. ఇంకా నాది కాదు ఈ శరీరం, ఈ ఆశలు కానీ ఆలోచనలు కానీ మొత్తం ఏదొచ్చినా అది దేవునికే నేను అర్పణగా ఇచ్చేసా. ఈ శరీరాన్ని కూడా బలిగా ఇచ్చేసాక లేదు నాది కాదు ఈ శరీరం, దేవుడే ఇచ్చాడు, దేవుడే ఇచ్చాడు, నాకు ఇచ్చాడు. కానీ నా ఇష్టానుసారంగా బ్రతకడానికి నా అవకాశం ఇచ్చాడు. కానీ వాటిని నేను మళ్ళీ నా ఇష్టానుసారంగా కాదు, దేవుడు స్వేచ్ఛ అనేది నాకు ఇచ్చాడు కదా ఈ శరీరం మీద, ఈ స్వేచ్ఛను నేను దేవునికే వినియోగించాలి, దేవునికే వినియోగించాలి. అందుకనే యేసు ప్రభు వారు ఆ మాట అంటుంది, అర్పణగాను బలిగాను నేను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునేను అని అంటున్నాడండి. అప్పుడు మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకొనుడి. అంటే ఆటోమేటిక్గా నడుచుకున్నారంటే ఆటోమేటిక్గా మీకు ప్రేమ అనేది ఉంటుందండి. ప్రేమ అనేది లేక సహోదరుల పట్ల కానీ, ఇరుగు పొరుగు వారి పట్ల కానీ, ఎవరి పట్ల అయినా కానీ ఈ ప్రేమ అనేది లేక చాలా చింపు రెండు అక్షరాలు ప్రేమ అయిపోయింది ఇక. కానీ దాని క్రియారూపంలో పోయలేక నడుచుకోవాలంటే చాలా కష్టం. ఎంత కష్టం అంటే చాలా అన్నిటిని అంచనా వేసుకోవాలి, అన్నిటిని తెంచి వేసుకోవాలి, మన ఇష్టాన్ని కూడా తెంచి వేసుకోవాలి. అన్నిటిని తెంచి వేసుకోవాలంటే ఏం తెంచేసుకునేది? చెప్పడం కానీ చెబుతాం కానీ, చెప్పడానికైతే చెబుతాం కానీ ఏం తెంచేసుకునేది? చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు రేట్లో. ఈ మాట కాడికి వచ్చేలే ప్రేమ అనేది దాని కాడికి వచ్చేలేకే ఫెయిల్ అయిపోతున్నారు చాలామంది. అందుకనే యేసు ప్రభు ఇవన్నీ ఆలోచించే ఒక మాట అన్నాడు, అనేక మంది పోవాలని ప్రయత్నిస్తారు కానీ కొద్దిమంది. ఆ మాట గుర్తు తెచ్చుకోవాలి మనం. అంటే పౌలు గారు అన్నాడు చూసావా, భక్తితోనూ వణుకుతోనూ మీ మధ్య నేను నడుచుకుంటున్నానని, ఆ మాట ఒకటి. మరి యేసుప్రభు వారు అనేక మంది పోవాలని, పరలోకానికి పోవాలని ప్రవచిస్తారు కానీ పోయేది కొద్ది మంది అని ఆయన మాట. ఈ రెండు మాటలు గుర్తు తెచ్చుకుంటే మనకు ఎప్పుడైనా ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ఆటోమేటిక్గా ఆ మాటలు అనేవి ఉంటే కంపల్సరీగా మనం ఏదైనా పొరపాటు చేయాలన్నా కూడా మనకి భయం అనేది ఏర్పడిద్దండి. ప్రతి క్షణం అనేది చెబుతూ ఉండిద్ది మనస్సాక్షి, నువ్వు చెప్పేదేంది, నువ్వు చేసేదేంది అని ఎమ్మంటనే గద్దించిద్ది. ఈ గద్దింపు అనేది లేక, ఈ వాక్యం అనేది హృదయాల్లో లేక మనం ఎప్పటికప్పుడు కొన్ని పొరపాట్లు చేస్తున్నామండి. ఆ పొరపాట్లు కూడా ఉండకూడదనే దేవుడి కోరిక, ఉండకూడదనే. అందుకనే జిరాక్స్గా మనల్ని ఉంచిపోయాడు యేసు ప్రభు వారు. ఇదిగో ఎలా బ్రతకండి, ఇదిగో అలాగనే భక్తులు బ్రతికారు, వాళ్ళని పోలి మీరు నడుచుకోండి. కష్టమే, నేను చెప్పాక ముందుగా మీకు కష్టమని, అయినా నడుచుకోవాలి. ఇప్పుడు ఏదైనా మన పనికి వెళ్ళినప్పుడు కష్టపడకుండా మన డబ్బులు వస్తాయా? రావుగా. అలాగనే ఎదుటి వారిని సంఘంలో తీసుకురావాలన్నా, ఎదుటి వారిని మనం రక్షించే విధంగా ఉండాలన్నా ముందు మన సంఘంలో వాళ్ళు అందరూ కరెక్ట్గా ఉంటేనే మనం ఎదుటి వారిని రక్షించగలం. అన్నీ బాగానే చెప్పి ఒక్క మాట కాడ తెలిసిపోయింది అనుకో ఎదుటివారికి, అరే పలానా వ్యక్తి ఇలా అంటగా చెప్పడానికి అయితే చెబుతాడు. కానీ ఏంది ఇది ఒకటి ఏంది మరి వస్తావు ప్రార్థనకి అంటే చూద్దాంలే అంటే అతని మాటలో కొంత మాట అతనికి చెడుగా వినపడింది. చెడుగా వినపడటం వల్ల అంతకుముందు ఆసక్తి చూపించిన వ్యక్తి తర్వాత చిన్న మాట ఒకటి తెలిసేలేకే చూద్దాంలే అనే మాట వస్తుంది అంటే అది ఎవరి తప్పు? ఆ మాట అనేది, ఆ విధానం అనేది ఎదుటివాడికి ఊసుల్లో కూడా చెవుల్లో కూడా మన మాట అనేది పోకూడదు. పోవటం వల్లే మన ప్రవర్తన, మన విధానం తెలిసిపోతుంది. చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. క్రైస్తవ జీవితంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన బ్రతికే బ్రతుకు ఎన్ని సంవత్సరాలు అని చెప్పాడు దేవుడు? 60, 70, అధిక ఎడల 80. ఈ 80 సంవత్సరాల్లో ఇప్పుడు 80 కూడా లేదు, గట్టిగా ఒక 50, 40 లేకపోతే 60 గట్టిగా ఆలోచించుకోండి. ఈ 60 సంవత్సరాల్లో మనకు దాదాపుగా ఇప్పుడు 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు ఉండవు. ఇంకా దాదాపుగా ఎన్నాళ్ళు బ్రతుకుతాం? బ్రతికితే ఒక 20 సంవత్సరాలు లేకపోతే ఒక 30 సంవత్సరాలు తర్వాత మరణం అనేది వచ్చింది కంపల్సరీగా ఎవరికైనా సరే. అంటే 30 సంవత్సరాలు ఉన్న వయసు వాళ్ళు అయితే 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలకి, 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఒక 50 సంవత్సరాలు లాగా. అంటే ఈ 50 సంవత్సరాల్లో మనం దేవుడి పట్ల మనం ఎంతవరకు నడుచుకుంటున్నాం, ఎంతవరకు దేవుడికి ఉపయోగపడేలాగా బ్రతుకుతున్నాం, ఇదొక్కటే ఆలోచించుకోవాలి. ఇదొక్కటే ఆలోచించుకోవాలి. ఎందుకంటే సేవకులైన వారు అనేక మంది యూట్యూబుల్లో చెబుతూనే ఉంటారు, మనకి వాక్యం కొదువేం లేదు, సమృద్ధిగానే ఉంది వాక్యం. యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు, ఎవరు ప్రసంగాలైనా మనం వినవచ్చు. అది వాక్యానుసారంగా ఉందా లేదా మనం పరిశోధించుకొని అది మనం తీసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ మాటలో ప్రేమపూర్వకంగా స్వీకరించాలని ప్రేమపేట కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తున్నామండి. ప్రేమ నమ్మకం మా ప్రియ పరలోక తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చూస్తున్నావు తండ్రి. ఇగో తండ్రి, మీ పిల్లలైన వారు మేము తండ్రి, ఇదిగో బ్రతుకుతుండగా తండ్రి, బ్రతికే దినాల్లో తండ్రి మేము మాలో ఏం పొరపాట్లు ఉంటే తండ్రి వాటిని మేము సరి చేసుకున్నట్టుగా మంచి మనసును అనుగ్రహించండి. ఇదిగో తండ్రి, మాలో ఎలాంటి గర్వం అనేది లేకుండా తండ్రి, ఇదిగో తండ్రి భక్తులను మేము మాదిరిగా ఉంచుకొని తండ్రి, భక్తులు ఎలాగైతే తండ్రి కొన్ని పరిస్థితుల్లో తగ్గించుకొని ఎలాగైతే ఉంటున్నారో తండ్రి, అలాంటి స్థితి అనేది మాకు ఇవ్వండి తండ్రి. ఎందుకంటే తండ్రి మా మరణం అనేది ఎప్పుడు వచ్చిద్దో మాకే తెలియదు తండ్రి. ఆ మరణం రాకముందు మేము తండ్రి సరి చేసుకొని జాగ్రత్త పడుతూ అనేక మందికి తండ్రి మాదిరి కలిగి జీవించుటకు తండ్రి కష్టమైనా సరే వాటిని మేము ఇష్టంగా ఎంచుకొని వాక్యాన్నే గురిగా ఎంచుకొని మేమందరం తండ్రి మంచి మనసు కలిగి జీవించే వారిగా ప్రతి బిడ్డగా కలిగించమని ఈ ప్రార్థన మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుకుంటున్నాము తండ్రి, ఆమేన్.